కర్నూలు ప్రభుత్వాసుపత్రిలో విధులు నిర్వహిస్తున్న భద్రతా సిబ్బంది జీతాలు చెల్లించట్లేదంటూ కలెక్టరేట్ ఎదుట ధర్నా చేశారు. 6 నెలల నుంచి వేతనాలు చెల్లించకుండా ఎక్స్పర్ట్ ఏజెన్సీ తమను ఇబ్బందులకు గురిచేస్తోందని సెక్యూరిటీ గార్డులు ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసినా పట్టించుకోవడం లేదన్నారు. ఉన్నతాధికారులు స్పందించి తమకు జీతాలు చెల్లించేలా చర్యలు తీసుకోవాలని కోరారు.
10 సంవత్సరాల నుంచి ఇక్కడ డ్యూటీ చేస్తున్నాను. ఇంతకుముందు 2 ఏజెన్సీలు ఉన్నవి, జై బాలాజీ ఏజెన్సీ, ఇంకొక ఏజెన్సీ ఉన్నవి. ఆ ఏజెన్సీలో జీతాలు ప్రతి నెల కరెక్ట్ పడుతున్నవి. ఈ ఏజెన్సీలో ఎక్స్పర్ట్ కంపెనీ ఏజెన్సీ వచ్చింది. ఈ ఏజెన్సీ హైదరాబాద్ వాళ్ళదంట. 6 నెలలకు జీతము, 5 నెలలకు జీతము, అది కూడా వాళ్ళు వేయరు. మేము అడుక్కునాలి, ఏం సార్ జీతాలు అంటే ఒక అడిగితే ఒక జీతం వేస్తారు. ఆ జీతాన్ని అడగనిక ఏం సార్ ఒక జీతం సరిపోవడం లేదు, స్కూల్ ఫీజులు, ఇంటి బాడగలు కట్టుకున్నాలి, మేము ఎట్లా గడవాలి సార్, కనీసం 2 నెలలైనా సార్ 5 నెలలు అంటే ఒక జీతం వేస్తారు. సూపరింటెండెంట్ సార్ కాడికి పోతే సూపరింటెండెంట్ సార్ ఏమంటాడు, ఏజెన్సీ వాళ్ళని మీరు అడుక్కునాలి, మాకైతే ఎటువంటి సంబంధం లేదు మీ సెక్యూరిటీ గార్డులు అని సూపరింటెండెంట్ సార్ గారు అంటారు. సూపరింటెండెంట్ సార్ గారు పెద్దగా ఉండి ఆయన కాడికి పోతే న్యాయం జరుగుతుందేమని పోతే ఆయన కూడా పట్టించుకోవడం లేదు. కలెక్టర్ సార్ గారికి 2 సార్లు లెటర్ ఇచ్చినాం. కలెక్టర్ సార్ గారు నేను చెప్తా పోండి, పడుతుంది పోండి అన్నారు. జీతాల గురించి మేము అడిగితే మా బాధ ఎవరు పట్టించుకోవడం లేదు. జీతాలు పడతావని న్యాయం చేయాలని కలెక్టర్ సార్ గారిని, సూపరింటెండెంట్ సార్ గారిని, ఇక్కడ మిమ్మల్ని మీడియా మిత్రులను అడుగుతున్నాము, మాకు న్యాయం చేయండి, జీతాలు అయిపోయండి.